అందరికీ నమస్కారం. నేను ప్రసాద్ రైతునేస్తం నుంచి. మనం ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినాలి అంటే అందులోనూ ఆరోగ్యకరమైన అంటే ఎలాంటి రసాయన అవశేషాలు లేని కూరగాయలు, ఆకుకూరలు, కొన్ని రకాల పండ్లు తినాలంటే బెస్ట్ సోర్సు ఇంటి పంట అనే విషయం అందరికీ ఇటీవల కాలంలో అర్థమైంది. అందువల్లనే చాలామంది ఏమాత్రం అవకాశం ఉన్నా సరే వదలకుండా వాళ్ళ అవకాశం ఉన్నంతలో ఇంట్లో మొక్కలు పెంచుకుంటూ ఉన్నారు. ఆ కోవలో ప్రతి సంవత్సరం కూడా ఇంటి పంటదారుల సంఖ్య పెరుగుతూనే ఉందన్నమాట. ఈ ఇంటి పంటదారుల సంఖ్య పెరగడంలో మెయిన్ వాళ్ళకి కావాల్సిన ఆహారాన్ని వాళ్ళు అంటే ఆకుకూరలు, కూరగాయలు లాంటి వాళ్ళు పండించుకోవడంతో పాటు ఇంటి పంటలో ఉన్న ఔత్సాహికులు కానీ కొన్ని సంస్థలు కానీ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానీ ఏంటంటే ఇంటి పంట యొక్క వాల్యూ తెలుసుకొని ఇంటి పంట అభివృద్ధి కావడానికి వాళ్ళ వాళ్ళ వంతు కృషిని వాళ్ళు చేస్తున్నారు. సో దానివల్లే ఇంటి పంటదారుల సంఖ్య పెరుగుతుంది. కొంతమంది ఏంటంటే ఇంటి పంటను స్టార్ట్ చేస్తున్నారు కానీ కొన్ని రకాల కారణాల వల్ల వెనుకంజ వేస్తున్నారు. కొంతమంది అతి తక్కువ పీరియడ్లో వన్ ఆర్ టూ ఇయర్స్లోనే చాలా రకాల మొక్కలు పెంచుకుంటూ అరే వీళ్ళకి పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందా, ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందా ఇంటి పంటలో అని ఎలా చేస్తున్నారు. అలాంటి మేడం మనకి చంద్రావతి గారు ఉన్నారు ఇక్కడ హైదరాబాద్ దిల్సుఖ్నగర్ ఏరియాలో, కొత్తపేట మారుతినగర్ ఏరియాలో. ఆవిడ చెప్పారు కేవలం త్రీ ఇయర్స్లో వచ్చాం, గార్డెన్లో వచ్చి ఒక టూ అవర్స్ తిరిగాము, టూ త్రీ ఇయర్స్లోనే ఇంత డెవలప్ చేశాను చేత నాకు నమ్మబుద్ధి కాల. చూస్తుంటే ఒక పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న ఇంటి పంటదారులు ఎలా చేయగలరు అలా చేయగలిగారు. సరే ఆ విషయాలు ఆవిడే కలిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఓకే, ఫస్ట్ మీరు ఇంటి పంట ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎందుకు స్టార్ట్ చేశారు చెప్పండి మేడం.
ఇవాళ రేపట్లో మార్కెట్లో కూరగాయల ధరలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఓకే
ప్లస్ ఏంటంటే ఎక్కడ పండిస్తారో తెలియదండి, పెస్టిసైడ్స్ ఏం కొడతారో తెలియదు. దాని నుంచి ఇప్పుడు ఏమవుతుందంటే క్యాన్సర్లు వస్తున్నాయి, స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కనీసము మన ఆకుకూరలన్నా పండించుకుందామని నేను మొదలెట్టాను.
ఓకే
కానీ ఆకుకూరలులో ఉన్న బెనిఫిట్స్ అంటే మనకి టేస్ట్ వైజ్గా కూడా చాలా బాగుంటాయి. మన ఇంటి పంట అనేది టేస్ట్ వైజ్ కూడా బాగుంటాయి.
ఓకే ఓకే
దాంతో కొంచెం కొంచెం డెవలప్ చేసుకుంటూ వన్ టూ ఇయర్స్లోనే నేను మంచిగా డెవలప్ చేసుకున్నాను.
మీ మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి మేడం?
మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మా వారు టీఎస్ జెన్కోలో ఎస్సీగా వర్క్ చేస్తారండి. బాబుకి వచ్చేసి వెటనరీ హాస్పిటల్ ఏమో బిజినెస్ ఉంది. మా పాప ఏమో ఎంబీబీఎస్ కంప్లీట్ అయిపోయింది.
ఓకే, మీరు ఏంటి మేడం, హౌస్ వైఫా?
నేను హౌస్ వైఫ్ అండి, ఏం లేదు.
ఏం జాబ్ చేయలేదు మేడం. ఏం చదువుకున్నారు మేడం మీరు?
నేను బీకామ్ చేశానండి.
ఈ గార్డెన్లో ఏంటంటే చాలా రకాల మొక్కలు ఉన్నాయి మేడం.
అవును,
వాటిని మొక్కలు చూపిస్తూ మనం మన ప్రేక్షకులకు చూపిస్తే బాగుంటుంది మేడం.
తప్పకుండా తప్పకుండా.
వెళ్దాం ఒకసారి చూద్దాం మేడం.
ఓకే రండి, మా గార్డెన్కి రండి.
ఓకే, మేడం అది బీర మాత్రం నాకే నమ్మశక్యంగా లేదు, చాలా బాగుంది. ఏ పెస్ట్ కూడా కనిపిస్తుంది. ఏంటి మేడం వేరే ఏమైనా స్పెషాలిటీ ఉందా బీరలో మేడం?
స్పెషాలిటీ అంటే ఇది గ్రాఫ్టెడ్ బీర్ అండి, గ్రాఫ్టెడ్ మొక్క అనమాట ఇది.
ఓకే.
కానీ మనకి టెర్రస్ గార్డెన్స్లో మన సీటీజీ తప్పితే ఎవరు ఇవ్వటం లేదండి. ఈ బయట మనము నర్సరీలో కొనాలన్నా మనకు దొరకదు కాబట్టి చాలా హీల్డ్ వస్తుంది ఇది. సైజు కానీ ఒక టేస్ట్ వైజ్గా కానీ చాలా బాగుంది ఇది. ఇది ఫస్ట్ క్రాప్ అండి. ఇది నాకు నేను వేసి three two and half month అయింది, అంతే రెండున్నర నెల అయింది ఇది వేసి, ఈ ప్లాంట్ వేసి నేను.
ఎంత పడింది మేడం మొక్క మీకు?
మొక్క ఇది వచ్చేసి ఐదు మొక్కలు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి, అంతే.
ఒకటి పది రూపాయలు పడింది. ఎక్కడ అందుబాటులో ఉన్నాయి మేడం మొక్కలు ఇవి?
మనకి సిటీజీలో మాత్రమే దొరుకుతాయండి, ఏరే బ్యాగ్ మనకు దొరకవు.
వేరే దగ్గర దొరకవు. గ్రాఫ్టెడ్ అంటే రూట్ టు స్టాక్ ఏంటి మేడం?
రూట్ వచ్చేసి మనకి గుమ్మడి తీసుకుంటారండి, పైన బాటమ్ వచ్చేసి మనకి బీర తీసుకుంటారు.
ఓకే, బీర. ఓకే, మీరు ఆల్రెడీ ఫస్ట్ క్రాప్ అన్నారు, ఇంతవరకు కూర చేసుకున్నారు చేసుకోలేదు మేడం? ఇది
నేను కోసానండి, ఒక నాలుగు కాయలు కోసాను, చాలా బాగుంది.
మామూలు నార్మల్ బీర కూడా అంతకుముందు తిని ఉంటారు కదా, దానికి దీనికి మీకు టేస్ట్ ఏమైనా కానీ తేడా
నార్మల్ బీర కన్నా ఈ బీర బాగుందండి, టేస్ట్ వైజ్ కూడా బాగా, ఏం తేడా కూడా ఏం లేదు, లేదు ఏం తేడా లేదండి.
ఏం తేడా? అంటే గుమ్ గుమ్మడి మీద కట్టారు కాబట్టి అంత తేడా వచ్చింది ఏమన్నా?
కాకపోతే టేస్ట్ వైజ్గా కూడా ఇది బాగుంది.
ఓకే.
ఒకటండి, గుమ్మడి మీద కట్టారు అంటే అది ఎలా వస్తుందంటే రూటింగ్ సిస్టమ్ అనేది గుమ్మడి అనేది చాలా ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది, మొక్క కూడా చాలా స్పీడ్గా చాలా ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది.
అవును. ఓకే,
దానికి ఇది అంటు కడితే ఏమవుతుందంటే రూటింగ్ సిస్టమ్ బలంగా ఉంటుంది. ప్లస్ ఏంటంటే పెస్ట్ అనేది కూడా అటాక్ అవుతుంది. చూడండి అసలు చెట్టు మీద ఎక్కడన్నా ఇంత పెస్ట్ కూడా లేదు లేదు.
అదే ఎందుకంటే ఏం వైరస్ లేదు. ప్లస్ జనరల్గా ఏంటంటే బీర అనగానే పండుగ కొట్టుద్ది మేడం, పండుగ కూడా ఎక్కడ కనిపించలేదు నాకు.
అవును, వేరు వ్యవస్థ అనేది మంచిగా ఉందంటే మీకు ఆటోమేటిక్గా క్రాప్ కూడా హెల్దీగా వస్తుంది.
బీర తినేటప్పుడు గుమ్మడికాయ టేస్ట్ అని అనిపించింది మీకు అసలు?
లేదండి, లేదు, అస్సలు లేదు.
లేదు, మొత్తం టోటల్ బీర తిన్నట్టే ఉంది.
బీర బీరనే.
వెరీ గుడ్ మేడం, చాలా బాగుంది బీర.
ఇది వచ్చేసి హాఫ్ కేజీ వంకాయ అండి.
ఓకే.
ఇవి వెనక ఫ్రూటింగ్ చూడండి.
అంటే హాఫ్ కేజీ వరకు తూగుద్దా మేడం ఇది?
ఖచ్చితంగా
ఇది ఇది నార్మలా ఏమన్నా స్పెషల్ ఉందా మేడం దీంట్లో?
ఇది కూడా గ్రాఫ్టెడ్ వెరైటీ అండి.
ఓకే, ఇది రూట్ ఏంది మేడం?
దీని రూట్ వచ్చేసి అడవి వంగ.
ఆడేవాంగ. ఓకే ఓకే
అడవి వంగని జాయింట్ చేస్తారనమాట. ఈ వంగకి జాయింట్ చేస్తే ఏమవుతుందంటే రూటింగ్ సిస్టమ్ బలంగా ఉంటుంది.
ఓకే
ప్లస్ అదే దీనికి కూడా అంతేనండి, పెస్ట్ తక్కువ ఉంటుంది, క్రాప్ అనేది బాగా వస్తుంది.
ఓకే. ఇది మొక్క ఎంత ఎంత పడింది మేడం మొక్క మీకు ఇది?
ఇది కూడా అంతే అండి, five each one five rupees మొక్క.
ఇది కూడా సిటీసీ గ్రూప్. ఓకే, దీనికి ఏమన్నా ఫ్రూ మామూలు జనం వంగానే వరకు ఏంటంటే మనకి స్టెమ్ బోర్రు ఫ్రూట్ బోర్రు వస్తే అట్లా ఏమన్నా ప్రాబ్లం అనిపి?
ఏం లేదండి, అస్సలు లేదు,
ఓకే. ఏం ఇంతవరకు అసలు ఇబ్బంది అనిపించింది?
అసలు ఏం లేదు. టేస్ట్ వైజ్గా కూడా చాలా బాగుంది.
ఎప్పుడు నాటారు మేడం ఇది మొక్క?
ఇది నేనేసి టూ మంత్స్ అయిందండి.
వాళ్ళు చెప్పడం ఎన్ని సంవత్సరాలు ఉంటుందని చెప్పారు మీకు?
ఇది వన్ ఇయర్ పైనే కంటిన్యూగా ఉంటుంది. ఒకవేళ మనకి మొక్క డల్ అయింది అనుకోండి, ప్రూనింగ్ చేసిందంటే మళ్ళీ చక్కగా మళ్ళీ చిగుళ్ళు వస్తుంది, మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది.
అంజీరా ఇది కొత్తగా అనిపిస్తుంది, ఈ రెండింటి గురించి వివరించండి మేడం. దీని అంజీరా స్పెషల్ ఏమైనా ఉందా మేడం?
స్పెషలేనండి ఇది, టర్కీ అంజీర్ అంటారు దీన్ని, గ్రాఫ్టెడ్ వెరైటీ, కానీ క్రాప్ ఎక్కువ వస్తుంది.
ఓకే.
ఫ్రూట్ టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది.
బాగుంది, ఫ్రూట్స్ కూడా చాలా ఉన్నాయి మేడం.
చాలా ఉన్నాయండి Fruits, full food fruits ఉన్నాయి.
okay. ఇది ఏమైనా సీజన్ ఉందా madam? Three six five days వస్తుంది.
సీజన్ ఏనండి, రెగ్యులర్గా ఉంటూనే ఉంటాయి ఫ్రూట్, చెట్టుకి ఎప్పుడూ ఉంటాయి.
ఓకే, ఏమైనా ప్రూనింగ్ లాంటివి చేస్తుండాలా?
ప్రూనింగ్ కూడా అవసరం లేదండి, చక్కగా అవి ఫ్రూటింగ్ అనేది బాగా వస్తుంది.
మరి చెట్టు పెరిగిపోయింది మేడం బాగా వదిలేసి.
పెరుగుతుంది. పెరిగినప్పుడు మనం కాస్త కొమ్మలు కట్ చేసుకొని మళ్ళీ షార్ట్ చేసుకుంటే సరిపోతుంది.
ఇదేంటి మేడం, నేనైతే ఎక్కడ చూడలేదు మరి, ఇదేంటి వెరైటీ ఉంది మేడం?
ఇది వచ్చేసి అడవి మామిడి అండి.
అడవి మామిడి.
అడవి మామిడి అంటారు, కొండ మామిడి అంటారు దీన్ని.
ఓకే.
కానీ ఇది కూరల పర్పస్గా మనం వాడుకోవచ్చు, చింతపండుకు ఆల్టర్నేట్గా వాడుకోవచ్చు. పప్పుల్లో కానీ పులుపు ఉంటుంది.
పులుపు ఉంటుంది, పులుపు ఉంటుంది, ఏమి ఇక తీపి మామిడి కాదు ఇది.
కాదండి, ఇది పండుతుందని కూడా నాకు ఐడియా లేదు, కానీ నేను ఎక్కువ కర్రీస్లో వాడేస్తాను.
ఓకే, ఇది
పప్పులో కానీ లేకపోతే ఏమైనా కర్రీస్ చేసుకున్నప్పుడు కానీ చింతపండుకు బదులు దీన్ని యూస్ చేసుకుంటే హెల్త్కి కూడా మంచిది. ఇవాళ రేపట్లో చింతపండు వద్దంటున్నారు కదా.
ఇది ఎప్పుడు నాటారు మేడం ఇది?
ఇది వచ్చేసి one and half year plant అండి.
మరి వన్ అండ్ హాఫ్ ఇయర్ అంటే బాగా పెరగల ప్రూనింగ్ చేస్తుంటారా,
లేదు, ఇది షార్టే రౌండే ఉంటుంది, ఇట్లనే బుషీగా వస్తుంది.
కట్ చేస్తుంటారా ఇది?
లేదు, ఇంతవరకు నేనైతే ప్రూనింగ్ చేయలేదు, కానీ ఇది రావడమే బుషీగా వస్తుంది ప్లాంట్ అనేది.
ఓకే ఓకే. ఇది ఎక్కడ కొన్నారు మేడం మొక్క ఇది?
ఇది వచ్చేసి నర్సరీలోనే తీసుకున్నానండి. ఇప్పుడు అన్ని నర్సరీలో కూడా దొరుకుతున్నాయి మంచిగా.
అంటే అడవి మామిడి అంటే ఇస్తారు మేడం ఇది?
ఇస్తాడు.
ఎందుకంటే మీరు అన్నట్టు చింతపండుకి ఆల్టర్నేటివ్ కావడం ఎదురు చూస్తున్నారు కాబట్టి ఒక మొక్క పెట్టుకుంటే మీకు ఇది వన్ ఇయర్ అయింది అన్నారు మేడం పెట్టి.
అవును అవును, వన్ ఇయర్ అయింది.
ఎప్పుడు స్టార్ట్ అయింది మేడం పెట్టిన తర్వాత కాపు?
సిక్స్ మంత్స్కే వచ్చేస్తుందండి.
సిక్స్ మంత్స్ కంటిన్యూగా.
సిక్స్ మంత్స్కే వస్తుంది, కంటిన్యూగా సీజన్తో పని ఉండదు.
ఓకే
ఇవి చూడండి సైజుల ద్వారా మొత్తం ఉన్నాయి.
అదే అదే ఒక డౌట్ వచ్చింది, ఏ రోజు చింతపండు కావాలన్నా మీరు వాడుకోవచ్చు.
అంతే. టూ ప్లాంట్స్ కనుక మన గార్డెన్లో ఉన్నాయంటే రెగ్యులర్గా మన చింతపండుతో చాలా అవసరం తక్కువే ఉంటుంది నాకు తెలిసి.
అవును అవును అవును. పెస్ట్ ప్రాబ్లం ఏమైనా ఉంటుంది మేడం దీనికి?
పెస్ట్ ప్రాబ్లం ఏమి రాదండి దీనికి.
Okay good.
చాలా హెల్దీ మొక్క, ఎందుకంటే మన అడవికి సంబంధించిన ప్లాంట్ కాబట్టి పెస్ట్ ఉండదు దీనికి.
అంతకుముందు ఎక్కడ చూసారు ఈ మొక్కను మీరే పెట్టారు మేడం?
లేదండి, అంతకుముందు చూసాము, మనకు నర్సరీకి వెళ్తుంటాం కదా ప్లాంట్స్ కోసమని.
అదే సైంటిఫిక్గా ఏమైనా ఇబ్బంది ఏమో మరి రెగ్యులర్ తింటుంటే అదే
అవి నర్సరీ లేదండి, సైంటిఫిక్గా కూడా ఏం ఇబ్బంది లేదు, ఏం లేదు లేదు.
ఒకటి కొత్తది కదా, ఏమైనా తిన్నందువల్ల మనకి సైడ్ ఎఫెక్ట్ ఏమైనా వేస్తున్నారా?
ఇవాళ రేపట్లో మిద్దె తోటల్లో వేస్తున్నారండి, వేస్తున్నారు, ఏం లేదు.
సైడ్ ఎఫెక్ట్ ఏముండదు కదా మేడం? మీరు ఆల్రెడీ ఎప్పటి నుంచి తింటున్నారు మేడం ఇది?
నేను వన్ ఇయర్ నుంచి వాడుతున్నాను కదండి, ఇది ఫ్రూటింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి వాడుతున్నాను, ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు మీకు అసలు? ఓకే. చూడటానికి ఏదో క్యాలీఫ్లవర్లా ఉంది, మరి క్యాలీఫ్లవర్లో ఏం మొక్క మేడం ఇది?
ఇది కాలీఫ్లవర్ కాదండి, ఇది ఎగ్జాటిక్ వెజిటబుల్ అంటారు.
ఓకే
ఇది నూలుకోలు అంటారు, టర్నిప్ కూడా అంటారు దీన్ని.
ఓకే. నూలుకోలు అంటే
నూలుకోలు అంటే ఇలా ఉంటుందండి మనకి మార్కెట్లో సీజన్ సీజన్కి వస్తుంది అది.
ఓకే, దో చిన్న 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 క్యాబేజీలా ఉంది
చిన్న క్యాబేజీ లాగా ఉంటుంది, టేస్ట్ కూడా వైజ్ కూడా కూడా కొంచెం క్యాబేజీ కాలీఫ్లవర్ టేస్టే ఉంటుంది. అంటే ఆ జాతికి సంబంధించిందే ఇది, కానీ ఇక్కడ మనకి పండడం తక్కువ, మిద్దె తోటల్లో తక్కువ.
ఇది. మన ఇది ఎగ్జాటిక్ మొక్క మేడం.
ఎగ్జాటిక్ వెజిటబుల్ పెస్ట్ అయితే ఏం లేదండి, నా గార్డెన్లో అయితే ఏం లేదు, చాలా బాగుంది.
మరి పెస్ట్ ప్రాబ్లం రావట్లేదు మేడం దీనికి ఏమి? ఓకే. అంటే ఏమైనా న్యూట్రిషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో?
చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి న్యూట్రిషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చాలా హెల్త్కి చాలా బెనిఫిట్స్ అని చెప్పేసి నేను చూశాను యూట్యూబ్లో సార్ సెర్చ్ చేస్తే చాలా బెనిఫిట్స్ ఉన్నాయన తర్వాత నేను సీడ్స్ అనేది నారు పోసాను.
ఓకే. టర్ని ఓకే,
నారు పోసేసి మొక్కలు అక్కడక్కడ పెట్టాను అనమాట. అంటే ఇప్పుడు మన కంటెంట్స్ ఒక దగ్గర కాకుండా అక్కడ రెండు అక్కడ రెండు అలా పెట్టేశాను.
నూలుకోలు లేదా టర్నిప్ అంటారు.
టర్నిప్ అంటారు, ఒకటే వస్తుందండి, అది తీసేసి మనం కర్రీ చేసుకోవడమే.
ఒకదానికి ఒకటే వస్తుంది మేడం దుంప ఇది తీసే. ఓకే మేడం. ఇదేంటి మేడం ఇది?
ఇది వచ్చేసి డబుల్ బీన్స్ అంటారండి. ఇది ఎక్కువ కర్ణాటక సైడు పంట అనమాట. ఇది చాలా చాలా రిచ్గా ప్రోటీన్ వాల్యూస్ ఉంటాయంట. ఇలా వస్తుందండి గింజలు. ఓన్లీ ఇది తొక్క వాడరు, గింజలు మాత్రమే యూస్ చేసుకుంటారు కర్రీకి. చాలా టేస్టీగా ఉంటుంది, ప్రోటీన్ ఎక్కువగా రిచ్గా ఉంటుంది ఇది. Health double beans
Double beans madam. Okay. ఇదేంటి మేడం రాయలసీమలో మొక్క మీ దగ్గర కనిపిస్తుంది?
రాయలసీమ అండి. ఇది వచ్చేసి మన కాసరకాయలు అండి.
కాసర కాసరకాయలు అంటారు.
రాయలసీమలో చాలా ఫేమస్ అనమాట. ఏంటంటే మనము నాన్ వెజ్ కన్నా దీనికి ఎక్కువ ప్రిఫర్ ఇస్తారనమాట. ఇది వచ్చేసి చాలా మంచిది హెల్త్ కన్నా. అక్కడ వాళ్ళు బాగా రాయలసీమ సైడే అంటారు దీన్ని, కాసర్ అంటారు. మనకి సిటీజీ వాళ్ళు మనకి
కరెక్టే మేడం. ఇది మీరు ఆరు నెలలు పెంచితే ఒక్క ఒక్కసారి కూరకు వస్తాయేమో, అంత ఇంపార్టెన్స్ ఇచ్చారేమో.
అంతే చాలా ఎక్కువ ఉంటుందండి మన కాకర వాటిలో కన్నా దీంట్లో న్యూట్రిషన్ వాల్యూస్ చాలా ఎక్కువ ఉంటాయి, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయని చెప్పేసి అని పెట్టాను అనమాట.
న్యూట్రిషన్ వాల్యూ అంత ఉందంటారు దీంట్లో. ఓకే.
మనకి ఇది దుంపండి.
ఒక్కసారి నాటుకుంటే ఎన్ని సంవత్సరాలు వస్తుంది మేడం? అది ఐడియా ఉంది ఏమన్నా?
మనకేమవుతుందంటే సీజన్ అన్ సీజన్ అయిపోగానే చెట్టు ఎండిపోతుంది, మళ్ళీ సీజన్ స్టార్ట్ అవ్వగానే మళ్ళీ అవే మొక్కలు వస్తాయి, చక్కగా గ్రోత్ అవుతాయి. మనకి ఆకాకి కాయిస్తుంది. అంటే మనం అంతా అల్లుకుంటే ట్రిప్కి ఒక పావు కిలో చాలండి, మన అంతవరకు మన ఇంటికి సరిపోతాయి కదా.
అది అంతే వస్తుంది మేడం. ఓకే.
ఈ సిటీజీ వాళ్ళు తెప్పించి ఇచ్చారండి, లేకపోతే మనకు దొరకవు, మార్కెట్లో ఉండవు.
నేను చూడ రాయలసీమ చూశాను మీకు, ఎక్కడ చూడలే.
రాయలసీమ, నేను రాయలసీమలో ఉన్నానండి త్రీ ఇయర్స్.
మొన్న ఎవరిది ఇంటి పంటకల్ ఆ దాంట్లో కూడా ఒక మొక్క కనిపించింది, తక్కువ రేరు.
అవును, రేర్, చాలా రేర్ అనమాట. మన సిటీజీ వాళ్ళు ఇస్తే సిటీజీ మెంబర్స్ అందరి మిద్దె తోటల్లో ఉన్నాయి ఇవి ఇప్పుడు.
ఓకే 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 మేడం, ఇది ఎక్కడ నేను చూడలేదు. ఏ మొక్క మేడం ఇది?
ఇది యాపిల్ అండి, అన్నా యాపిల్, అన్నా వెరైటీ యాపిల్.
యాపిల్.
మన హాట్ క్లైమేట్కి ఫ్రూటింగ్ వస్తుంది. ఇది మనకు కూడా సిటీజీ వాళ్ళే ప్రొవైడ్ చేశారు. ఈ సీజన్లో కనుక కట్ చేస్తే, ప్రూనింగ్ చేసుకోగలిగితే మనకి ఫుల్ ఫ్లవరింగ్ కానీ ఫ్రూటింగ్ కూడా నిలబడే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మంచు పడుతుంది కాబట్టి కొంచెం క్లైమేట్ కూడా కూల్గా ఉంటుంది కాబట్టి ఇప్పుడు కట్ చే కటింగ్ చేసుకున్నామంటే ఫ్రూటింగ్ అనేది నిలబడడం సాధ్యమవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ చూడండి ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది ప్లాంట్.
ఇది ఎప్పుడు నాటారు మేడం మీరు?
ఇది నేను మా నాటి వన్ అండ్ హాఫ్ ఇయర్ అండి.
వన్ అండ్ హాఫ్ ఇయర్లో కాపు ఎప్పుడన్నా వచ్చిందా మేడం?
కాపు రాలేదండి. లాస్ట్ ఇయర్ నాకు ఫ్లవరింగ్ వచ్చింది కానీ రాలిపోయింది.
ఓకే.
ఈసారి ఏమైనా ఫ్రూటింగ్ నిలబడుతుందేమో అనుకుంటున్నాను.
అంటే మనం యాపిల్ అనగానే మన కాశ్మీర్ గుర్తుకొచ్చు కదా, మన వెదర్ ఏమైనా వచ్చిందని చెప్పారా ఏమన్నా?
మనకి హాట్ క్లైమేట్కి వచ్చే వెరైటీనేనండి ఇది.
ఓకే ఓకే
మన కూల్ వెరైటీ కాదు, మన మన ఈ క్లైమేట్కి వచ్చే వెరైటీ ఇది, అన్నా వెరైటీ అంటారు దీన్ని. ఇది సిటీజీ వాళ్ళే ప్రొవైడ్ చేశారండి.
ఓకే. ఇది నేరేడు కాయలు ఇప్పుడు కనిపిస్తున్నాయి మేడం, సీజన్ సీజన్ అయిన తర్వాత.
వైట్ నేరేడ్ అండి, వైట్ నేరేడు.
ఇది ఇది ఎప్పుడు నాటారు మేడం మొక్క? ఇది
ఇది కూడా నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ అండి నేను నాటి
వైట్ నేరేడు సీడా సీడ్లెస్ మేడం?
సీడే.
ఓకే. ఈ మొక్క ఎక్కడ తీశారు మేడం? ఇది
ఇది కూడా నర్సరీలో తీసుకున్నానండి, నర్సరీ మేళాలో తీసుకున్నాను. ఇది ఫ్రూటింగ్ ఫ్రట్ లేదండి, ఇది రెండో క్రాపు.
నాటిన తర్వాత ఫస్ట్ ఫ్రూటింగ్ మేడం అది? ఫస్ట్ క్రాప్ వచ్చింది.
ఫస్ట్ క్రాప్ వచ్చింది.
సుమారు ఎన్ని వచ్చింటాయి మేడం మీకు?
వచ్చింటాయండి ఒక హాఫ్ కిలో కాయలు వచ్చింటాయి ఫస్ట్ క్రాప్.
ఓకే ఓకే ఓకే.
ఇది సెకండ్ క్రాప్. ఇప్పుడు అన్ సీజన్ చెప్పాలంటే ఫ్రూటింగ్ అయిపోయింది, మళ్ళీ ఫ్రూటింగ్ స్టార్ట్ అయింది.
అదే కదా.
మరి మళ్ళీ ఇది అయిపోగానే మళ్ళీ దానికి సీజన్ స్టార్ట్ అవుతుంది ఫ్లవరింగ్, సమ్మర్కి మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట ఫ్లవరింగ్ అనేది.
ఓకే. ఫస్ట్ క్రాప్ అయిన తర్వాత ఏమైనా ప్రూనింగ్ ఏమైనా చేశారా మేడం? ఏం చేయలేదా?
ఏం లేదండి, చేయలేదంటే మొక్కే చిన్నగా ఉంది కదా, అందుకని నేను ప్రూనింగ్ చేయలేదు.
ఓకే.
మొక్క బాగా బుషీగా వచ్చినప్పుడే మనం ప్రూనింగ్ కటింగ్ అనేది ఇచ్చుకోవాలి.
మీరు హాఫ్ కేజీ అంటే ఈ సంవత్సరం కేజీ వచ్చిందంటే టెర్రస్ గార్డెన్లో కానీ ఇంటి పంటలో కానీ ఒక ఒక మొక్క పెట్టుకుంటే సంవత్సరం ఒక కేజీ రెండు కేజీలు తినొచ్చు, బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది కదా మేడం.
అవును, చాలా బాగా వస్తుంది, తినొచ్చండి, మంచిది. మనకి నేరేడు అంటే మనకి మార్కెట్లో కూడా కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది, కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది.
ఓ టూ హండ్రెడ్ అట్లా ఉంటుంది మేడం. ఓకే. ఈ నిమ్మ గురించి చెప్పండి మేడం, చాలా గుత్తులు గుత్తులు ఉన్నాయి దీనికి.
ఇది వచ్చేసి సీడ్లెస్ నిమ్మ అంటారండి, సూది నిమ్మ అంటారు. ఇది వచ్చేసి దీంట్లో సీడ్ ఉండదండి, ఓన్లీ పల్ప్ మాత్రమే ఉంటుంది. బిగ్ సైజ్ అండి. ఈ కాయలు కూడా ఎలా వస్తాయంటే మనకి బంచెస్ బంచెస్గా వస్తాయండి, ఇలా వస్తాయి, ఇలా వస్తాయి చూడండి, చాలా బిగ్ సైజు.
గుత్తులు గుత్తులు. ఓకే.
జ్యూస్ వెరైటీకి కూడా చాలా బాగుంటుంది ఇది. ఒక కాయ తీసుకున్నామంటే చక్కగా ఒక పావు కిలో రైస్ బియ్యం కలు కలుస్తుంది పులిహోరకి పులిహోరకి
పులిహార చేసుకోవడం. ఓకే ఓకే. ఇంకా ఇక్కడ బాగున్నాయి మేడం గుత్తులు, ఇంకా సైజు
ప్లస్ ఏంటంటే సీడ్స్ ఉండవండి దీంట్లో, అదే ఒక మనకి బెనిఫిట్ అనమాట. ఇదిగోండి ఇలా వస్తాయి
ఓకే ఓకే చాలా బాగున్నాయి మేడం.
చాలా. అసలు చెట్టు నిండా కనీసం ఒక వంద కాయ పైన ఉంటుంది, ఈజీగా ఉంటుంది.
ఒక ఇది ఇది ఎప్పుడు నాటారు మేడం మొక్కది?
ఇది నేను టూ ఇయర్స్ అయిందండి నాటి, టూ ఇయర్స్ ప్లాంట్.
ఇది
ఇప్పటికి మూడు క్రాప్లు వచ్చింది ప్లాంట్.
అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తుందా లేకపోతే?
త్రీ సిక్స్టీ ఫైవ్ వస్తుందండి. ఇది క్రాప్ అయిపోతుందండి.
ఓకే
మళ్ళీ పోతే మనకు కాకపోతే స్మాల్ ప్రూనింగ్ చేసుకోవాలి. ఇలా ప్రూనింగ్ ఇంతంత టిప్స్ లాగా కట్ చేసామనుకోండి, మళ్ళీ చిగులు అనేది స్టార్ట్ అవుతుంది, మళ్ళీ క్రాప్ అనేది మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది, పిందెలు వస్తూనే ఉంటాయి.
ఓకే. ఒక మొక్క ఉంటే మనకు నిమ్మకాయలు అవసరం తీరినట్టు.
కొనే పనే లేదు. నేను చెప్పాలంటే మన సమ్మర్లో అసలు కొనలేదండి. టెన్ రూపీస్ అమ్మింది, చిన్న చిన్న కాయలు కూడా <laughs> టెన్ రూపీస్ అమ్మారు. ఇది రెడ్ నిమ్మ అండి. క్రాప్ వైజ్గా కూడా చాలా బాగా వస్తుంది. నిమ్మకు ఆల్టర్నేట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది కాయ వచ్చేసి మామూలు లెమన్ లాగే ఉంటుంది, కానీ లోపల కట్ చేస్తే మాత్రం పల్ప్ అనేది కొంచెం పింక్, డార్క్ పింక్ షేడ్లో ఉంటుంది చూడడానికి. మనం జ్యూస్గా చేసుకున్నా కానీ లైట్ పింక్ షేడ్లో ఉంటుంది జ్యూస్ కూడా. కానీ సేమ్ నిమ్మకు ఆల్టర్నేట్గా ఉపయోగించుకోవచ్చు. ఫుల్ క్రాప్ వస్తుంది ఇది.
ఈ మొక్క ఎక్కడ తెచ్చారు మేడం? ఇది ఎంత పడింది మేడం మొక్క?
ఇది కూడా నర్సరీలో తీసుకున్నానండి.
ఇది మొక్క ఇది two fifty rupees
Two fifty two fifty rupees. ఇది కూడా పెట్టేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది నేను.
మేడం. ఇది సపోటా ఏమైనా స్పెషలా నార్మలా మేడం? ఇది
ఇది స్పెషల్ సపోటా అండి. చెప్పాలంటే ఇది బనానా సపోటా. ఇది మన చిన్న చిన్న సైజు బనానాస్ ఉంటాయి కదా, ఆ సైజు వస్తాయండి.
బనానా అంటే మేడం? ఓకే,
పొడవుగా వస్తాయి ఇవి, బారుగా వస్తాయండి, ఇలా పొడవుగా వస్తాయి.
బారుగా వస్తుంది.
టేస్ట్ వైజ్గా అసలు షుగర్ కూడా పనికిరాదండి, అంత స్వీట్ ఉంది.
ఇది ఎప్పుడు నాటారు మేడం మొక్క ఇది?
ఇది నాది వన్ ఇయర్ ప్లాంట్ అండి. ఇది one year plant, first crop ఇది.
Okay,
మొన్న ఒక్క ఒక్క కాయ మాత్రము పండితే తీసుకు టేస్ట్ చూసాము, అసలు ఎంత బాగుందో అసలు.
ఎంత పడింది మేడం మొక్క ఇది నర్సరీలో?
ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ పడింది ఆ నర్సరీలోనే. అండ్ మొత్తం గ్రాఫ్టెడ్ వెరైటీస్ అండి ఇవన్నీ కూడా గ్రాఫ్టెడ్ వెరైటీస్. అసలు గ్రోత్ చూడండి ఎలా ఉందో.
ఓకే, అవును మేడం.
నేను వేసింది కూడా మళ్ళీ హండ్రెడ్ రూపీస్ టబ్బే ఇది.
ఓకే.
సాయిల్ కూడా చూడండి ఎంత చాలా తక్కువ ఉంది. ఇది గ్రాఫ్టెడ్, ఇక్కడ వస్తుంది గ్రాఫ్టెడ్ ఇది.
ఇదేంది మేడం వెరైటీగా ఉంది, ఎక్కడ చూడలేదు మేడం ఇది.
ఇది వచ్చేసి పాండవ వత్తి అంటారండి. పాండవ వత్తి అంటే పాండవులు ఏదో వనవాసం టైంలో ఇది దీపం పెట్టుకునే వాళ్ళట ఈ వత్తి. దీంతో స్పెషల్ అంటే ఇప్పుడు మనం వత్తి ఉంటుంది కదండి, పత్తి వత్తి వేస్తాం దీపారాధనకని, దాని బదులు ఈ ఆకు వేసేసి ఆయిల్ కనుక వేసేస్తే దీపారాధన చేసుకోవచ్చు.
ఏం స్పెషల్ ఏంటి మేడం దీన్ని? ఓకే,
అంటే ఇది ఏంటంటే మన పండగలకి వాటికి మన స్పెషల్ డేస్లో మనం చేసుకోవచ్చు.
కట్ చేయండి మేడం ఇది. కట్ చేయండి ఒక ఆకు వచ్చి.
తీసుకోండి.
మీరు అన్నది ఏంటంటే ఆయిల్లో ఇది వేసేసేస్తే మండుద్దిగా.
అవునండి, ఆయిల్ అంతే. ఇక్కడ కనుక మనం అంటించామనుకోండి చక్కగా మనం దీపం వెలిగినట్టే వెలుగుతుంది. నా దగ్గర వీడియోలో కూడా చూపిస్తాను మీకు.
ఓకే ఓకే. ఎంతసేపు ఉంటుంది మేడం ఇది? మన ఓకే, ఒత్తి కంటే బెటర్ అది.
ఆయిల్ మనకు అయిపోయే వరకు ఉంటుందండి. మన ప్రమిదలో ఆయిల్ అయిపోయే వరకు చక్కగా వెలుగుతుంది దీపం.
మా ఇంట్లో మొక్క పెట్టుకుంటే కార్తీక మాసంలో ఇది బెటర్ కదా మేడం.
పెట్టుకోవచ్చండి మన అకేషన్స్, కార్తీక పౌర్ణమి ఇలాంటి మన ప్రతి సోమవారం రోజు అలాంటప్పుడు మనం వేసుకుంటే దాంట్లో మెడిసినల్ వాల్యూస్ కూడా, ఎందుకంటే దాని నుంచి వచ్చే పొగ కూడా మనకి హెల్త్ కూడా చాలా మంచిదని చెప్పారు మెడిసినల్.
మీరు వా రెగ్యులర్ వాడతారు మేడం దీపారాధనకి ఇది లేకపోతే?
నేను అంటే స్పెషల్ డేస్లో మాత్రం వాడతాను.
ఓకే. ఇదేంటి మేడం వెరైటీగా ఉంది, కమలా నిమ్మలా ఉంది, గుత్తులు గుత్తులు. ఏంటి మేడం ఇది, ఏ మొక్క?
ఇది దీన్ని స్వీట్ లెమన్ అంటారండి దీన్ని. ఇది చూడండి అసలు క్రాప్ అనేది ఎంత బాగా మొత్తం బంచెస్ బంచెస్. ఇవి ఎలా ఉంటాయంటే ఈ సీడ్ మొత్తం కాయ కాయ పలంగా తినేస్తారనమాట. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇలా ఇలా ఈ తొక్క మాత్రం స్వీట్ ఉంటుందండి, లోపల పలుపు మాత్రం కొంచెం పులుపు ఉంటుంది.
ఎలా ఉంటుంది మేడం తింటే? నో నోట్లో వేసుకొని తినండి మేడం.
మంచిగా మీరు తొక్క నవిలి చూడండి, స్వీట్ తగులుతుంది, తీపి ఉంటుంది, కాయ లోపల ఉంటుంది.
తొక్క తీపింది మేడం.
విటమిన్ సి రిచ్గా ఉంటుంది దీంట్లో.
ఓకే
టేస్ట్ వైజ్ కూడా మీకు బాగుంటుందండి.
ఓకే.
చాలా మంది ఇష్టపడతారు కూడా, పిల్లలు కూడా మంచిగానే ఇష్టపడతారు, ఎందుకంటే పులుపు ఉంటుంది, స్వీట్ ఉంటుంది. ఇది వచ్చేసి గ్రాఫ్టెడ్ వంగ అండి. అసలు చూసారా ఈ బంచెస్ ఇవన్నీ ఎంత చక్కగా అసలు ఇప్పుడు కోస్తే ఇంకొక వారం అయితే ఒక కేజీ వస్తాయి.
ఇదెంత పెట్టింది మొక్క మేడం ఇది?
ఇది గ్రాఫ్టెడ్ అండి, ఇది కూడా ఫైవ్ రూపీస్ అంతే. మన సిటీలో తీసుకుంటే ఫైవ్ రూపీసే.
ఇదేంటి మేడం, ఇదేం మొక్క మేడం ఇది?
ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ గోవా అండి. ఇవి ఎలా ఉంటుందంటే మన రెడ్గా వస్తాయి, స్ట్రాబెర్రీస్ వచ్చినట్టే వస్తాయి, స్ట్రాబెర్రీస్ వచ్చినట్టే వస్తాయి. గింజ కూడా సన్నగా ఉంటుంది, టేస్ట్ కూడా మన స్ట్రాబెర్రీ గోవా మిక్సింగ్ ఉంటుంది. ఇది స్ట్రాబెర్రీ గోవా మిక్సింగ్ ఉంటుంది, అంటే స్ట్రాబెర్రీ ఫ్లేవరు జామ ఫ్లేవరు కంబైన్ ఉంటుందండి. ఇది
అదే నారింజ మేడం అది?
ఇది వడ్లమూడి నారింజ అండి. సరే కాయలు ఒక పాతి కాయలు ఉన్నాయండి చెట్టుకి, ఎంత బాగున్నాయి చూడండి.
గుత్తులు గుత్తులు మేడం.
ఇది వచ్చేసి two and half year plant అండి. ఇది ఇది కూడా నర్సరీలోనే తీసుకున్నానండి.
ఓకే. ఇది ఎక్కడ తెచ్చారు మేడం మొక్క?
ఆల్మోస్ట్ నేను పండ్ల మొక్కలన్నీ నర్సరీలోనే తీసుకున్నాను ఇవన్నీ.
ఓకే ఓకే.
నేను కొన్ని మనకి యాపిల్ ఇలా అవి సిటీజీ ఇచ్చారు, కానీ మిగతావన్నీ కూడా నేను గ్రాఫ్టెడ్ అన్నీ అక్కడే తీసుకున్నాను.
ఎక్కడ నర్సరీ అంటే ఎక్కడ మేడం? నర్సరీ మేడం లేదా బయట తీసుకుంటారు?
నర్సరీ మేళా తీసుకుంటానండి, బయట తీసుకుంటాను.
ఓకే
ఎక్కడ మనకి వెరైటీ బాగుంది, మొక్కలు హెల్తీగా ఉన్నాయనుకుంటే అక్కడ తీసుకుంటాను అనమాట.
మేడం. ఇది ఏంటి మేడం, మిరియాలు కదా మేడం?
అవునండి, ఇది మిరియాలు చూసారా, నాకు లాస్ట్ టైము ఫిఫ్టీ గ్రామ్స్ దాకా వచ్చాయండి.
చెప్పండి. ఓకే ఓకే.
చాలా పెద్ద మొక్కగా ఉండింది ఇది. కానీ మన ఎండలకి దీనికి షేడెడ్ కావాలండి, ఎండ పనికిరాదు దీనికి.
అవును, కొబ్బరి తోటలో వేస్తుంటారు మేడం.
కొబ్బరి తోటలో వేస్తారు. ఇది పైన టెర్రస్ మీద ఉండేసరికి లాస్ట్ టైం నాకు యాభై గ్రాములు వచ్చాయి.
యాభై గ్రాములు మామూలుగా గ్రీన్ వేలు అయితే మన ఏంటి ఏంటి?
లేదండి, ఇవి మనము ముదిరిన తర్వాత కోసి ఆరబెట్టుకోవాలండి.
ఓకే
నీడలో ఆరబెట్టుకుంటే చక్కగా ఎంత స్పైసీగా ఉన్నాయో, చాలా స్పైసీగా ఉన్నాయి.
ఓకే.
మళ్ళీ మొక్క కాస్త సర్వైవ్ అయ్యి ఇప్పుడు కాస్త మళ్ళీ క్రాప్ మొదలైంది.
ఈ మొక్క ఎక్కడ తీసుకున్నారు మేడం?
ఇది నేను నర్సరీ మేళాలో తీసుకున్నానండి.
Okay good. So మిరియాలు కొనే అవసరం పడట్లా మీకు?
ఇంకా కొంచెం అంటే బాగా గ్రోత్ అయింది అనుకోండి, మంచిగా మనకి ఇంట్లో వరకు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి.
ఓకే మేడం. సొర చాలా బాగుంది మేడం. ఇదేమైనా స్పెషల్ మేడం సొర?
ఇది స్పెషలేనండి.
ఓకే
మామూలుగా అయితే ఇది సెవెన్ ఫీట్స్ సొర అని చెప్పారు, కానీ మన మిద్దె తోటల్లో మన కంటైనర్స్లో అంత ఫీట్ రాదనుకో, రాకపోవచ్చేమో కానీ ఇప్పుడు ఇది త్రీ ఫీట్ దాకా ఉంది ఇది.
ఓకే. దాదాపు two and half to three feet ఉంది మేడం ఇప్పుడు. ఓకే.
కానీ మామూలుగా మనకి గ్రౌండ్లో వేస్తే మాత్రం సెవెన్ ఫీట్ వస్తుందండి సొర. ఇది విత్తనమేనండి, ఇది గ్రాఫ్టెడ్ కాదు, విత్తనమే.
ఇది ఏంటి మేడం, విత్తనం పెట్టారా అది మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు మొక్క ఎప్పుడు పెట్టారు మేడం? విత్తనం ఎప్పుడు పెట్టారు ఇది?
విత్తనం వచ్చేసి టూ మంత్స్ అయిందండి పెట్టి.
ఫస్ట్ ఫస్ట్ది ఇది.
ఫస్ట్ కాపీ నేను ఇది కూడా సీడ్స్ వదిలేసాను, ఎందుకంటే ఫ్రెండ్స్ అడుగుతారు కదా, మిగతా వస్తే మనం అవి మనం కర్రీ చేసుకోవచ్చు అనేసి.
ఓకే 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 ఓకే.
ఇది మాత్రం నేను అంటే ఎప్పుడూ కూడా ఫస్ట్ ఫ్రూట్ అనేది మనం వదిలేయాలండి. చెట్టుకు వదిలేస్తే హెల్దీగా ఉంటాయి సీడ్స్ అనేవి తీస్తే మనకి
సో మనకు ఉపయోగపడితే ఒకసారి షేర్ చేసుకోవచ్చు.
మన సర్కిల్కి ఉపయోగపడతాయి కదా, నలుగురికి ఉపయోగపడతాయి కాబట్టి వెరైటీ పోకూడదు.
ఓకే.
మేడం, మీ మీ గార్డెన్ అయితే చాలా బాగుంది. త్రీ ఇయర్స్లోనే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. సాయిల్ మిక్స్ ఏం చేస్తున్నారు మేడం? మట్టి ఎట్లా చేస్తున్నారు చెప్పండి మీరు.
సాయిల్ మిక్స్ వచ్చేది ఒకటండి, ఫ్రూట్ వెరైటీస్కి ఒక రకంగా సాయిల్ మిక్స్ చేసుకోవాలి, మన వెజిటబుల్స్కి మాత్రం ఒక రకంగా సాయిల్ మిక్స్ చేసుకోవాలి.
చెప్పండి మేడం, ఫ్రూట్ వెరైటీకి ఏం చేస్తున్నారు చెప్పండి.
ఫ్రూట్ వెరైటీకి వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ రెడ్ సాయిల్ వేసుకోవాలండి. ఫిఫ్టీ పర్సెంట్ రెడ్ సాయిల్ వాడతాను నేను.
ఓకే చెప్పండి.
మళ్ళీ వచ్చేసి ఒక ట్వంటీ పర్సెంట్ వర్మీ కంపోస్ట్ వేస్తాను, ఒక టెన్ పర్సెంట్ ఏమో కౌడంగ్ వేసుకుంటాను. మిగతాది వచ్చేసి మన ఇష్టం, మన వేపపిండి కానీ లేదనుకుంటే కోకోపీట్ కానీ ఇట్లా మిగతాది ఏదైనా యాడ్ చేసుకొని చేస్తాను. ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం రెడ్ సాయిల్ ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి మనం, ఎందుకంటే
Red soil, okay, red soil వేస్తున్నారు మేడం. మరి కోకో పిట్ ఎంత వేస్తున్నారు మేడం?
కోకోపీట్ టెన్ పర్సెంట్ చాలండి ఫ్రూట్ మొక్కలకి, అంత అవసరం లేదు.
అంటే ఇది మీరు మిద్దె మీద పెట్టారు కదా, వెయిట్ ఏం పెరగట్లేదా?
వెయిట్ ఏం పెరగదండి, ఎందుకంటే మనం స్టాండ్స్ తీసుకుంటాం కదా అన్నిటికీ, ప్రతి మొక్కకి స్టాండ్ తీసుకో. ఓన్లీ ఫ్రూట్ మొక్కకు మాత్రమే ఈ సాయిల్ మిక్స్. మన వెజిటబుల్స్కి వచ్చాయనుకోండి అన్నీ సేమ్ అనమాట. ముప్పై పర్సెంట్ రెడ్ సాయిల్, ముప్పై పర్సెంట్ మనకి కౌడంగు, ముప్పై పర్సెంట్ అట్లా అట్లా ఈక్వల్గా తీసుకుంటాను నేను. ఈక్వల్గా తీసుకుంటే అప్పుడు సాయిల్ ఏమవుతుందంటే చాలా లూజ్గా ఉంటుంది, క్రాప్ అనేది వేర్లు అనేది డెప్త్గా బాగా వెళ్తాయి, క్రాప్ అనేది బాగా వస్తుంది.
ఇప్పుడు సాయిల్ మిక్స్ అనేది ఒకేసారి వేస్తారా లేకపోతే కంటిన్యూగా వేసుకుంటూ పోతారు మేడం?
లేదండి, నేను మా వాళ్ళు వెజిటబుల్ వెజిటబుల్ అయితే త్రీ బై ఫోర్త్ వేసుకుంటాను, అంటే పైన మూడు భాగాల వరకు కంటైనర్కి వేసుకుంటాను. అక్కడి నుంచి ఏంటంటే మనం ఏమైనా కిచెన్ వేస్ట్ ఇచ్చుకున్నా, మళ్ళీ ఎక్కువ మనం కౌడంగ్ వేసుకున్నా, ఏది వర్మీ కంపోస్ట్ వేసుకున్నా దానికి కొంచెం హెల్త్ అనేది ఉండాలి కంటైనర్కి ఎప్పుడు కూడాను. అదే ఫ్రూట్ మొక్కలు అనుకోండి, నేను హాఫ్ డ్రమ్మే తీసుకుంటాను, ఎందుకంటే మొక్క గ్రోత్ అయ్యే కొంది మనం మిన్న ఇట్లా మట్టి సాయిల్ కానీ కిచెన్ వేస్ట్ కానీ ఎండుటాకులు కానీ ఇలా లేయర్స్కి వేసుకుంటూ వస్తుంటే కూడా మొక్క గ్రోత్ పెరిగే కొద్దీ ఈ చెట్టు కూడా మంచిగా వస్తుంది, సాయిల్ కూడా టాప్అప్ అవుతూ వస్తుంది అనమాట. ఒక్కసారి డ్రమ్ము ఫుల్ చేసి మొక్క పెట్టొద్దు ఎప్పుడు కూడా.
ఇప్పుడు మీ గార్డెన్ చూస్తే నాకు అనిపించింది మేడం, టబ్స్ కూడా అన్నీ కూడా కొత్తగా కొన్నట్లున్నారు, మొక్కలు కూడా చాలా కాస్ట్లీ మొక్కలు కొన్నారు.
అవునండి,
ఖర్చు ఎంత ఉంటుంది మేడం? చాలా ఖర్చు అయింది అనిపిస్తుంది నాకు. స్టాండ్లుగా ఎంత ఉంటుంది మేడం?
ఖర్చు బాగానే ఉంటుందండి. కాకపోతే అంటే అప్పుడప్పుడు తీసుకుంటాం కదా, ఒక్కసారి ఏం పెట్టాము.
ఓకే,
ఇప్పుడు నర్సరీ మేళాకి వెళ్ళామండి, మనకి నచ్చిన ఏదో రెండు ఫ్రూట్ మొక్కలు తెచ్చుకుంటాము, ఆ రెండు ఫ్రూట్ మొక్కలకి రెండు డ్రమ్ములు తెచ్చుకుంటాము, సాయిల్ మిక్స్ చేసుకుంటాం, పెడతాం అనమాట.
సుమారు ఈ స్టేజ్ రావడానికి ఎంత ఖర్చు పెట్టి ఉండొచ్చు మీ ఐడియా వరకు?
అవుతుందండి, వన్ ల్యాక్ పైన అవుతుంది ఈజీగా, ఈజీగా అవుతుంది.
వన్ లాక్ పైన పెట్టారు. ఆ బెనిఫిట్ వస్తుందా మేడం? మరి అంత ఖర్చు పెట్టారు కదా మీకు ఫుడ్.
బెనిఫిట్ వస్తుందండి, ఎందుకంటే నేను మార్కెట్కి వెళ్ళి నేను ఫోర్ మంత్స్ అయింది, ఫోర్ మంత్స్ అయింది నేను మార్కెట్కి వెళ్ళి.
ఓకే,
ఆల్మోస్ట్ ఒక ఆలుగడ్డ తప్పితే ఏవి తెచ్చుకోవట్లేదు.
ఫ్రూట్స్ మరలా.
ఫ్రూట్స్ కూడా దాదాపు నాకు సపోటా వస్తుంది, వాటర్ యాపిల్ వస్తుంది, మళ్ళీ వచ్చేసి స్టార్ ఫ్రూట్ వస్తుంది, గ్రేప్స్ వస్తున్నాయి.
ఓకే ఓకే
సీజన్ వైగా నాకు ఫ్రూట్స్ వస్తూనే ఉన్నాయి.
ఓకే. పెస్ట్ కంట్రోల్కి ఏమంటారు మేడం?
పెస్ట్ కంట్రోల్కి వచ్చేసి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తానండి. ఇంకోటి పెస్ట్ ఆయిల్ అని వస్తుంది, మనకి సిటీజీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు, బయట కూడా దొరుకుతుంది.
ఓకే
ఆయిల్ స్ప్రే చేస్తే కూడా పెస్ట్ బాగానే కంట్రోల్ అవుతుందండి.
మేడం, ఇప్పుడు నీమ్ ఆయిల్, పెస్ట్ ఆయిల్ లాంటివి అవసరాన్ని బట్టి చేస్తారు, కంటిన్యూ చేస్తుంటారు ఫ్రీక్వెంట్గా?
అవసరాన్ని బట్టే చేస్తానండి, ఎందుకంటే నా గార్డెన్లో పెస్ట్ చాలా తక్కువ ఉంది కాబట్టి అదే పనిగా అయితే నేను కొట్టను. ఏమైనా పెస్ట్ కనిపించిందంటేనే నేను స్ప్రే చేస్తాను.
ఓకే, ఎంత స్పెండ్ చేస్తారు టైం మేడం గార్డెన్లో?
మార్నింగ్ ఖచ్చితంగా వన్ అవర్ ఉంటానండి పైన.
ఓకే,
మార్నింగ్ వాటర్ వేసేటప్పుడు కానీ ఏమన్నా పెస్ట్ ఏమన్నా అటాక్ అయింది అప్పుడు మార్నింగ్ టైం అయితే మనకు కొత్తగా తొందరగా మనకు ఐడెంటిఫై అవుతుంది. అందుకని మార్నింగ్ వన్ అవర్ ఉంటాను, సాయంత్రం టూ అవర్స్ మాత్రం ఖచ్చితంగా స్పెండ్ చేస్తాను.
ఓకే, ఈ దీనివల్ల గార్డెన్ వల్ల ఇంట్లో దోమలు పెరగడం కానీ అట్లా ఏమైనా ఉన్నవా?
ఏం లేదండి, మాకు ఆ ప్రాబ్లం ఏం లేదు.
Okay
ఎందుకంటే మనకు కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటే చెట్టు అనేది ఎండుటాకులు, ఎండిపోయిన పుల్లలు ఇలాంటివన్నీ లేకుండా మన గ్రీనరీగా ఉంటే ఏముండదు మనకి.
ఓకే, ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ ఎలా ఉంటుంది? వచ్చి స్పెండ్ చేస్తారా వాళ్ళు గార్డెన్లో ఎప్పుడన్నా?
వస్తారండి, పిల్లలు వస్తున్నారు. ఎక్కువ ఇదిగో చైర్స్ వేస్తుంటాం కదా, ఇక్కడే కూర్చుంటాము, పైకి వస్తుంటారు, ఫ్రూట్స్ ఎంజాయ్ చేస్తారు చక్కగా, మంచి వెరైటీ ఫ్రూట్స్ అనేవి వస్తుంటారు, పైకి వస్తుంటారు.
Okay
ఫ్యామిలీ బెనిఫిట్స్ అంటే ఇంకా మన మిద్దె తోట మీద కాసినవన్నీ ఇంట్లోకే కదండి వాడుకుంటాం.
okay okay very good madam, చాలా బాగుంది మీ గార్డెన్. మీ మీరు చెప్తే త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటే నాకైతే నమ్ముది కావట్లేదు, ఒక ఫైవ్ సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనిపించింది.
లేదండి, మా హౌస్ కట్టే six years.
Okay, thank you madam, మంచి సమాచారం ఇచ్చారు madam. Thank you madam, thank you.
Thank you అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.